నమస్తే, నేను మీ సతీష్. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో చెలరేగినటువంటి మంటల సెగ పెద్దిరెడ్డి ఇంట్లో కాక రేపుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజుల్లో అంటే అతి కొద్ది రోజుల్లోనే మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో ఫైళ్ల దహనం అనేటువంటి అంశం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఏమిటి ఈ రకంగా ఫైళ్లు దహనం అవ్వటం అంటూ ఆనాడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా సీరియస్ అయ్యి మరి దీని వెనకాతల ఉన్నటువంటి కుట్ర ఏమిటి, ఇవి యాదృచ్ఛికంగా జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంటా లేకపోతే గనక దీన్ని కావాలని చెప్పి ఎవరైనా కూడా చేసినటువంటి చర్య, దీనిపైన దర్యాప్తు చేసేందుకు డీజీపీతో పాటుగా ఏదైతే రెవెన్యూ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సిసోడియా గారిని కూడా వెంటనే వెను వెంటనే ప్రత్యేక హెలికాప్టర్ ఇచ్చి మరీ మదనపల్లికి పంపించారు. మరి దానిపైన ప్రాథమికమైనటువంటి నివేదికలో అయితే గనక ఆనాడు ఎస్ ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటి అగ్ని ప్రమాదం కాదు, ఇది కావాలని కుట్రపూరితంగా ఫైళ్లని దగ్ధం చేశారు, దహనం చేశారు అనేటువంటి అంశాన్ని అయితే గనక ఆనాడు అధికారులు ఒక నివేదికను కూడా ఇచ్చారు. ఇక ఆ తర్వాతి రోజుల్లోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సిసోడియా గారు అక్కడే మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఉండి మరి ఏవైతే ఈ భూములకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, లేదంటే ఎవరివైనా భూములు ఆక్రమణలకు గురైనాయా, లేదంటే ఎవరైనా అక్కడ బాధితులుగా భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఉంటే మీరు మీ మీ వినతుల్ని కావచ్చు, మీ ఫిర్యాదుల్ని కావచ్చు వచ్చి ఇవ్వండి, సబ్ కలెక్టరేట్లో ఒక అధికారిని పెట్టామని ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ క్రమంలోనే దాదాపు 3 నుంచి 4 రోజుల పాటు సిసోడియా గారు అక్కడే సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో ఉండి అక్కడికి వచ్చినటువంటి బాధితులు అంటే అక్కడ స్థానికంగా ఉండేటువంటి గ్రామాల ప్రజల నుంచి కూడా వినతులు తీసుకున్నారు. అక్కడి నుంచి అనేక ఫిర్యాదులు కూడా వచ్చినాయి. మరి ఆ ఫిర్యాదులు చూసి ప్రభుత్వం కావచ్చు, సిసోడియా గారు కూడా కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటంటే ఫిర్యాదులు అంటే సహజంగా ఏం చూస్తాం, ఒక రోజులో 5 10 ఫిర్యాదులు వచ్చినాయంటే అబ్బా ఇన్ని ఫిర్యాదులా అనుకుంటాం. కానీ మదనపల్లిలో మాత్రం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఫైళ్ల దహనం తర్వాత అసలు భూములకు సంబంధించి జరిగినటువంటి అక్రమాలు ఏమిటి, మరి ఎవరైతే ఈ అక్రమాల్లో బాధితులుగా ఉన్నారో వాళ్ళు వచ్చి ఫిర్యాదులు చేయండి, మీరు మీ వినతుల్ని ఇవ్వండి, ఒక అధికారిని ఇక్కడ పెట్టాము అని ప్రభుత్వం చెప్పి వెను వెంటనే రోజుకి 700 నుంచి 1000 మంది వరకు వచ్చి 3 రోజుల్లోనే దాదాపు 4000 మంది బాధితులు అక్కడికి వచ్చి ఫిర్యాదులు చేశారు. అంటే మరి అక్కడ ఏ స్థాయిలో భూ దోపిడీలు జరిగినాయి, భూ కుంభకోణాలు జరిగినాయి, మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు అంటే రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఏ రకంగా అక్కడ భూ దోపిడీలకి భూ ఆక్రమణలకి పాల్పడ్డారు అనేటువంటిది కూడా ఆ రోజునే ప్రాథమికంగా ఒక స్పష్టత వచ్చినటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో మరి ఫైళ్ల దహనం ఏదైతే సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో ఫైళ్ల దహనం అనేటువంటిది జరిగిందో దానిపైన ఒక కేసు కూడా నమోదైంది. మరి ప్రభుత్వం ఆ కేసుని AP CID కూడా అప్పగించింది. ఆ తర్వాతి క్రమంలో మొదట పోలీసులు దానిపైన విచారణ దర్యాప్తు అనేటువంటిది చేస్తున్నప్పటికీ కూడా తర్వాతి క్రమంలో ఆ కేసు అనేటువంటిది ప్రభుత్వం ఏపీసీఐడికి అప్పగించడం జరిగింది. ఇక APCID ఎప్పుడైతే గనక ఈ కేసు పైన దర్యాప్తు ప్రారంభించిందో మరి పూర్తిగా దీని వెనకాతల అసలు ఫైళ్ల దహనం వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి, అసలు దేనికోసం ఫైళ్ల దహనం అనేటువంటి చేశారు, ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటి అగ్ని ప్రమాదమా లేదంటే కావాలని చెప్పే ఎవరైనా ఫైళ్లకి నిప్పు పెట్టారా, మరి ఆ నిప్పు పెట్టడం వెనకాతలు ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, అసలు ఎందుకు ఆ ఫైళ్లని దహనం చేయాల్సి వచ్చింది, ఆ ఫైళ్లలో ఏముంది అసలు అనేటువంటిది ప్రతిదీ కూడా వాళ్ళు పిన్ టు పిన్ వాళ్ళు దర్యాప్తు చేయడం అనేటువంటిది ప్రారంభించారు. మరి ఈ క్రమంలోనే చూస్తే ఇద్దరు ఆర్డీఓలు, ముఖ్యంగా చూస్తే మురళి అని చెప్పి మురళీధర్ అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన pedhireddy ramachandrareddy అంటే మాజీ మంత్రి, అందులోనూ పుంగనూరు శాసనసభ్యుడు ప్రస్తుతం, ఆయనకు సంబంధించినటువంటి అనుచరుడుగా ఉన్నాడు. ఆయనతో పాటుగా మరొక అధికారి, వారితో పాటుగా సీనియర్ అసిస్టెంట్గా పనిచేసినటువంటి గౌతమ్ అనేటువంటి మరొక అధికారి, ఈ ముగ్గురు కూడా మరి వీరి ముగ్గురు pedhireddy ramachandrareddy గారికి అనుచరులుగా ఉంటూ మరి గడిచిన 5 ఏళ్లు pedhireddy ramachandrareddy తాను మంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో, ముఖ్యంగా చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంతంలో ఆయన చేసినటువంటి భూదోపిడీలకి అధికారులుగా ఉంటూ వీళ్ళు ఏ రకంగా సహకరించారు. ప్రధానంగా చూస్తే pedhireddy ramachandrareddy చేసినటువంటి భూ ఆక్రమణలు ఏ రకంగా ఉండేవి అంటే, ఏవైతే ప్రభుత్వ భూములు లేదంటే కనుక ఎవరికైనా పేదలకు ఇచ్చినటువంటి పట్టా భూములు, లేదంటే ఎవరైనా కూడా అక్కడ స్థానికంగా ఉండకుండా విదేశాల్లోనో ఎక్కడో ఉంటున్నటువంటి వాళ్ళ భూములు, మరి వాటికి ఎక్కడైనా రేటు ఎక్కువగా వస్తుందో లేదా మంచి ప్రదేశంలో ఆ భూములు ఉన్నాయి అంటే వాటిని ప్రైవేట్ భూములన్నింటినీ కూడా 22లో చేర్చేయడం, ఆ తర్వాత దానిపైన ఫ్రీ హోల్డ్ పెట్టడం, ఫ్రీ హోల్డ్ పెట్టి కొద్ది కాలం తర్వాత ప్రభుత్వంలో మనమే ఉన్నాం, అధికారం మన చేతుల్లో ఉంది, అధికారులు కూడా మన మనుషులే ఉన్నారు కాబట్టి వాటన్నిటినీ కూడా తాము హస్తగతం చేసుకోవడం, ఈ రకంగా 22A అనేటువంటి ఒక క్లాజ్ ఏదైతే ఉందో ఆ క్లాజును పట్టుకుని ఆ సెక్షన్ ప్రకారంగా భూములన్నింటినీ కూడా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుని ఆ తర్వాత తమ హస్తగతం చేసుకునేటువంటి అనేక చర్యలకు పాల్పడ్డారు. తద్వారా కొన్ని వందల వేల ఎకరాల భూ కుంభకోణానికి తెరలేపారు. ప్రధానంగా చూస్తే వాటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలు కూడా ఆ ఫైల్స్లో ఉన్నాయి. అదే సమయంలో చూస్తే 500 ఎకరాల వరకు కూడా 22Aలో మరి చేర్చి ఆ భూములన్నింటినీ కూడా pedhireddy ramachandrareddy, ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తమ పేర్ల మీదకి మార్పించుకున్నారు. వాటికి సంబంధించి సహకరించినటువంటి అధికారులు వీళ్ళంతా కూడా అనేటువంటిది సిఐడి మరి చేస్తున్నటువంటి ఈ విచారణలో బయటపడినటువంటి పరిస్థితి. అదే క్రమంలో చూస్తే ఏదైతే వీటితో పాటుగా దాదాపు 22,000 ఎకరాలకి సంబంధించి కూడా ఆ భూముల్ని కూడా కొట్టేసేందుకు పెద్ద ఎత్తున కుట్రకైతే తెరలేపారు. వాటికి కూడా మొత్తం ప్రణాళిక అంతా సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 2024లో కూడా మనమే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 22,000 ఎకరాల్ని కూడా మనం దోచేసుకోవచ్చు అని చెప్పి ఇలాంటి అధికారుల్ని కేవలం ఒకళ్ళో ఇద్దరు అని కాదు, అసలు రాష్ట్రం అంతా కూడా ఈ రకమైనటువంటి భూదోపిడీలు పెద్ద ఎత్తున జరిగాయి. అటు విశాఖపట్నంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చాక అప్పుడు విజయసాయి రెడ్డిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఆయన్ని నియమించిన తర్వాత ఆ పార్టీకి సంబంధించి ఆయన అక్కడ చేసినటువంటి భూదోపిడీలు, ఆయన కుమార్తె పేరిట భీమిలీలో ఏ రకంగా భూములు కట్టబెట్టారు, ఆవిడ ఏదో యూనివర్సిటీ కడతా అంటే ఆవిడకి ఎలాగ కొండలు రాసి ఇచ్చేశారు, మరి ఏ రకంగా దస్పల్లా భూములు కావచ్చు, చుక్కల భూములు కావచ్చు, లేదంటే 22Aలో చేర్పించేసి భూములు ఏ రకంగా కొట్టేశారు అనేటువంటి అంశాలు, మరి ఇవన్నీ కూడా 2-2.5 ఏళ్ల కాలం ఆయన అక్కడ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు విశాఖపట్నంలో విజయసాయి రెడ్డి చేసినటువంటి అక్రమాలు. మరి అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి వైవి సుబ్బారెడ్డి, ఆయన కూడా ఏ రకంగా అక్కడ భూ దోపిడీలు చేశారు. ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉంటూ ధర్మాన ప్రసాదరావు వాళ్ళ ప్రభుత్వంలోనే చెప్పినటువంటి మాటలు ఏదైతే ఎవడో సుబ్బారెడ్డి అనేవాడు ఇక్కడ ఉత్తరాంధ్రకు వచ్చి ఇక్కడ మన భూములు దొబ్బేద్దామని చూస్తున్నాడు అంటూ నేరుగా చేసినటువంటి ఆరోపణ, ఇవి అన్నీ ఉత్తరాంధ్రలో జరిగినవి. అలాగే రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున భూదోపిడీలు చేశారు. ముఖ్యంగా ఈ 22A అనేటువంటి చట్టాన్ని దీన్ని అడ్డం పెట్టుకుని, అదేవిధంగా pedhireddy ramachandrareddy కూడా చిత్తూరు జిల్లాలో దాదాపు 500 ఎకరాల వరకు కూడా ఇలాంటి ఒక భూ కుంభకోణానికి పాల్పడ్డాడు. వీటితో పాటుగా మళ్ళీ అధికారంలోకి వస్తే 22,000 ఎకరాల్ని కూడా పూర్తిగా దోచేసేందుకు పెద్ద ఎత్తున ప్రణాళికను సిద్ధం చేసి పెట్టుకున్నారు. మరి అయితే దోచేసినటువంటి 500 ఎకరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేదల భూములు, అమాయక ప్రజల భూములు, అవన్నిటినీ 22Aలో పెట్టి ఆ తర్వాత వాటిని ఫ్రీ హోల్డ్లోకి పెట్టి ఆ తర్వాత తాము హస్తగతం చేసుకున్నట్లుగా కూడా సిఐడి చేసినటువంటి ప్రాథమికమైనటువంటి దర్యాప్తులో బయటపడ్డాయి. మరి pedhireddy ramachandrareddy గారు 500 ఎకరాల భూములు కొట్టేస్తే ఎవరైనా కూడా సహజంగా అధికారులు ఏం చేయాలి? అధికారులు అనేటువంటి వాళ్ళు ఎక్కడైనా తప్పు జరుగుతూ ఉంటే వాటిని కట్టడి చేయాలి, తప్పు జరగకుండా దాన్ని అడ్డుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో మాజీ ఆర్డీఓలు, ఆ ఇద్దరు కూడా మురళీధర్, అలాగే మురళి అనేటువంటి ఆర్డీఓ ఆయన, అలాగే ఇంకొక ఆర్డీఓ హరిప్రసాద్ అనేటువంటి అధికారి, ఈ ఇద్దరు కూడా మరి ఒకవైపున pedhireddy ramachandrareddy గారు భూ దోపిడీలు చేస్తూ ఉంటే, భూ ఆక్రమణలు చేస్తూ వాటిని 22Aలో పెట్టి అవన్నీ తాను హస్తగతం చేసుకుంటా ఉంటే, తమ కింద సహాయకుడిగా ఉన్నటువంటి ఏదైతే అసిస్టెంట్గా ఉన్నటువంటి వ్యక్తి గౌతమ్ అనేటువంటి వ్యక్తిని కూడా పెట్టుకుని ఈ ముగ్గురు అధికారులు కూడా మరి pedhireddy ramachandrareddy గారు చేసినటువంటి భూదోపిడీలన్నిటికీ కూడా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించారు. ఎక్కడైనా కూడా అడ్డుకోవాలి, భూములు ఆక్రమణలకు గురవుతూ ఉన్న పేదవాళ్ల భూములు కబ్జాలు చేస్తూ ఉన్నా వాటిని అడ్డుకోవాల్సినటువంటి అధికారులు అవేమీ చేయకపోగా మరి pedhireddy ramachandrareddy ఏ డైరెక్షన్ అయితే ఇస్తాడో, ఇదిగో వీటిని 22Aలో పెట్టండి అంటే మరి ఆర్డీఓగా అధికారాలన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి కదా, మురళి అనేటువంటి వ్యక్తి, అలాగే ఇంకొక ఆర్డీఓ హరిప్రసాద్, వాళ్ళిద్దరి చేతుల్లోనే అధికారాలు ఉన్నాయి కదా, వాళ్ళిద్దరూ కూడా మరి pedhireddy ramachandrareddy తానా అంటే తందానా అంటూ ఆ భూములు, పేదల భూములన్నింటినీ కూడా అన్యాయంగా అక్రమంగా 22Aలోకి పెట్టేసేయడం, ఆ తర్వాత మళ్ళీ వాటిని కబ్జాలు చేయటం, వాటన్నిటిని ఫ్రీ హోల్డ్ పేరు పెట్టి అవన్నీ తాము హస్తగతం చేసుకోవటం. ఈ రకంగా ఈ అధికారులంతా కూడా గత 5 ఏళ్లు pedhireddy ramachandrareddy చేసినటువంటి ఈ భూ దోపిడీకి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించారు. కారణం ఏమిటి అంటే ఎల్లకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, pedhireddy ramachandrareddy మంత్రిగా ఉంటాడు, మనకేంట్లే పోయేది, మనల్ని ఎవ్వడూ ఏమీ ప్రశ్నించడు అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లుగా రోజులన్నీ ఒకేలా ఉండవు కదా, రోజులు మారుతాయి. ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండిపోడు కదా. అందుకే 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి 2024 వచ్చేటప్పటికి 11 స్థానాలకి పతనం అయిపోయాడు. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఇవన్నీ కూడా బయటపడతాయో వీటన్నిటిని కూడా ఫైల్స్ రూపంలో అన్నీ తయారు చేసి పెట్టారు. అన్నీ కూడా అధికారికంగా pedhireddy ramachandrareddy కట్టబెట్టాలి అని చెప్పి పెద్ద ఎత్తున కుట్రను కూడా పన్నారు. అవన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎక్కడ బయటపడతాయో, బయటపడితే ఎక్కడ మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు తాము కూడా ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందో అనేటువంటి భయం పట్టుకుంది. అందుకే ఈ అధికారులు మురళీ కావచ్చు, హరిప్రసాద్ కావచ్చు, లేదంటే గౌతమ్ అనేటువంటి ఆ అసిస్టెంట్ కావచ్చు, ఈ ముగ్గురు కలిసి ఆ మదనపల్లి సబ్ కలెక్టరేట్లో వీటికి సంబంధించినటువంటి ఈ భూ దోపిడీ ఏదైతే ఉందో 500 ఎకరాల భూమి దోపిడీ చేసినటువంటి ఆ పత్రాలు ఏవైతే ఉంటాయో ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా ఫైర్ యాక్సిడెంట్ కింద చిత్రీకరించి వాటిని తగలబెట్టేశారు. అవన్నీ కూడా ఈ రోజున AP CID చేస్తున్నటువంటి విచారణలో ఒక్కొక్క అంశం కూడా బయటపడతా ఉంది. మరి ఇప్పటికే చూస్తే మురళి అనేటువంటి ఈయన్ని అధికారి ఏదైతే గనక ఎక్స్ ఆర్డీఓ అయినా ఆయన్ని ఇప్పటికే అరెస్టు చేశారు, అదుపులోకి తీసుకున్నారు. ఇక మిగతా అధికారులు ఎవరైతే ఇందులో భాగస్వాములుగా ఉన్నటువంటి హరిప్రసాద్ కావచ్చు, లేదంటే గౌతమ్ అనేటువంటి అసిస్టెంట్ కావచ్చు, వీళ్ళని కూడా నెక్స్ట్ సిఐడి అధికారులు అరెస్ట్ చేయబోతున్నట్లుగా కూడా సమాచారం అందుతా ఉంది. మరి ఇదే క్రమంలో మరి ఎవరి కోసం వాళ్ళు ఇవంతా చేశారు, ఆ ఫైళ్ల దహనం ఎందుకు చేశారు, దాని వెనకాతలు దాగున్నటువంటి కుట్ర అంటే పూర్తి కథ ఏమిటి అనేటువంటిది మొత్తం ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత మరి ఖచ్చితంగా దీంట్లో పాత్రధారి సూత్రధారి అయినటువంటి pedhireddy ramachandrareddy అరెస్టు కూడా ఖచ్చితంగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే చేసినటువంటి పాపాలు ఉన్నాయో అవన్నీ ఈ రోజున శాపాలుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, pedhireddy ramachandrareddy దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా చుట్టుముడతా ఉన్నాయి. ఈ రోజున వాళ్ళు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటి కూడా వాళ్ళని మెడకి ఉచ్చులా బిగిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే మదనపల్లి ఫైల్స్ దహనం అనేటువంటి అంశం కూడా pedhireddy ramachandrareddy మెడకి బిగుస్తున్నటువంటి ఒక ఉచ్చుగా మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అనేటువంటిది ఈ సిఐడి ఏదైతే గనక చేస్తున్నటువంటి విచారణ వాళ్ళ ప్రాథమిక నివేదికను బట్టి చూస్తే మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతోంది. మరి ఈ కేసులో pedhireddy ramachandrareddy మాత్రం ఎక్కడా తప్పించుకునేటువంటి అవకాశం ఉండదు అనేటువంటిది కూడా స్పష్టమైపోతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.